రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి ఏనా మీవేనా కాడి?
మావేనా?
ఏనా పళ్ళు ఉన్నాయటరా?
వాళ్ళు ఇప్పుడు కడవలేనా?
రెండు కూడా కడపలలో ఉన్నాయి. ఏం చెప్పిండారు rate?
ఒక లక్ష ఎనభై ఐదు వేలు.
One lakh eighty five thousand price. మరి లక్ష ఎనభై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు ఇక్కడ. ప్రస్తుతానికి గెలాల గురించి భరోసా ఏం చెప్తారు రైతులకి?
నంబర్ వన్ ఆడన కట్టుకోండి, కట్టుకున్నాక డబ్బులు.
సేద్యానికి ఏ పనిగా బాగుపోతాయంటారు భరోసా.
ఏ దానికి వాళ్ళు ఏమైనా బండికి కానీ అన్ని ఆటగాని చూసుకోండి.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మన నానంత పిల్లనా?
నన్నతుపల్లి వాసస్సులు, ఆదోనే మండలం, కర్నూలు జిల్లా.
కాదు.
నెంబర్ చెప్పండి మీది.
అరవై రెండు ఎనభై ఒకటి జీరో ఆరు పదకొండు జీరో ఒకటి.
అరవై రెండు ఎనభై ఒకటి జీరో ఆరు పదకొండు జీరో ఒకటి. మీ పేరు?
రాజేష్. రాజేష్.
ఓకే.
ఎవరు?
ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఫ్రెండ్స్ మరి చూశారు కదా ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
మా దానికి ఏమి కదా.
ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే డేట్ వచ్చేసి ప్రస్తుతానికి తొమ్మిదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు.
రాను రాను చంద్రానప్ప మొగాళ్ళు మా.